Hi to all, good morning to everyone. So ఇవాళ మార్నింగే మేము వచ్చేసాం మా బావి దగ్గరికి. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ మొలక చల్లుదామని. నిన్న ఈవినింగే చల్లుదాం అనుకున్నాం, బట్ లోపల సరిగా రాలేదు అనేసి మళ్ళీ నైట్ అంతా నానబెట్టేసాము. సో అలా నానబెట్టిన తర్వాత మొలక ఫుల్ వచ్చేసింది. ఇప్పుడు ఆ మొలకనంతా మేము సపరేట్ సపరేట్ చేసేసేయాలి. అంటే త్రీ ఫోర్ బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఆ three four bags separate separate పోసి ఆ మొలక అంతా ఒకే దగ్గరికి వచ్చేస్తుంది. సో దాన్ని అంతా ఒక్కొక్క సీడ్ ఇట్లా సపరేట్ సపరేట్ చేసేసి ఇప్పుడు మేము నార్మల్లో చల్లాలి. నిన్న ఈవినింగే నార్మల్లో మందు చల్లేసాము. సో ఎందుకంటే చూడండి వైట్ వైట్గా కనిపిస్తుంది కదా, అదంతా ఇప్పుడు మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. సో ఈరోజు మార్నింగ్ వచ్చేసి మేము మొలకంతా సపరేట్ చేసి ఈ నారుమల్లో మేము నారు చల్లేసాం. సో మీకు ఇక్కడ అనిపిస్తుంది కదా, ఆ పొలంలో మొలక చల్లిన తర్వాత మనకి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ఫస్ట్ మనం మొలక చల్లే ముందు ఆ మడంతా మనం క్లీన్గా అంటే సాఫ్ట్గా చేసుకోవాలి, అంటే గడ్డలు గడ్డలు ఉండకుండా. సో మనకి ఇలా క్లియర్గా కనిపిస్తుంది అలా చేస్తే. దాన్ని ఏమంటారంటే అలుకుడు అంటారు. అలుకుడు చేస్తే నారు అనేది మంచిగా వస్తుంది. మనం నారు చల్లే ముందు అలుకుడు చేసుకోవాలి. అలా చేసుకుంటే మనకి నారు అనేది మంచిగా పెరుగుతుంది, వాటర్ కూడా మంచిగా పారుతాయి పొలంలో.